ఆ దేవుడు కోసం కష్టపడే మనస్సు లేని వాడిని దేవుడు పరలోకానికి రాణిస్తాడా? వారసుడిగా నిన్ను ప్రకటిస్తాడా తన ఆస్తికి, తన విలువలకు? నిజంగానండి, బైబిల్ ప్రకారం లోతుగా ఆలోచిస్తే పరలోకపు వారసత్వం అనేది, లోకపు వారసత్వం అనేది అంత ఆషామాషి కదండి, అంత ఈజీ ఏం కదండి. ఎంత కష్టపడితే నోవహు వారసుడయ్యాడు. ఇప్పుడు ఎన్ని కష్టాలు పడితే నోవహు నా వారసుడు అని చెప్పుకుంటున్నాడు. కొత్త నిబంధనకు వచ్చేసరికి విశ్వాసమును బట్టి కలుగు నీతి ద్వారా అతను ఏమైపోయాడట? వారసుడు. నోవహు వారసుడు. కష్టపడి శ్రమపడి దేవుడు చెప్పిన ప్రతి మాట నమ్మి వారసుడు. ఈరోజు మీ పరిస్థితి నా పరిస్థితి ఎలా ఉంది? ప్రతి మాట నమ్ముతున్నామా? బైబిల్లో చెప్పింది నమ్ముతున్నారండి? బైబిల్లో యేసుప్రభు మాట్లాడుతూ అంటాడు, మీరు ఏం తిందాం, ఏం త్రాగుదాం, ఏం ధరించుకుందాం అని ఆలోచిస్తున్నారు. ఒకసారి పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినా మీ పరలోకపు తండ్రి వాటిని ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అన్నాడు. అన్నాడా అనలేదా? అంటే వాటినే పెంచి ఆయన దేవుడు నిన్ను కూడా ఏం చేస్తాడు? పెంచుతాడు అన్నాడు. బైబిల్లో ఉన్న ప్రతి మాట నమ్మగలిగితే దేవుడు మనల్ని ఏమంటాడు తెలుసా? విశ్వాసి, విశ్వాసులు అంటాడు. అలా నోవహు అయ్యాడు, అలా అబ్రహం అయ్యాడు. అంటే దేవుడు పరలోక రాజ్యానికి ఇవ్వాలి అనుకున్నప్పుడు మొట్టమొదట మనలో చూస్తున్న క్వాలిఫికేషన్ ఏంటంటే బైబిల్లో ఉన్న ప్రతి మాట నమ్మే విశ్వాసం. నీ చాలా తెలివిగా వాక్యాన్ని నమ్ముతారు. వాళ్ళకి ఇష్టమైనవి, వాళ్ళ జీవితానికి సెట్ అయిపోయేవి నమ్ముతారు. వాళ్ళకి ఏదైనా ఒక వాక్యం ఇబ్బంది పడుతుంది అనుకోండి, లేదనే దీనికి ఇంకొక వాక్యం అక్కడ ఉంది కదా అంటాడు. పరలోకానికి వెళ్ళాలనుకున్న ప్రతి వాడు కూడా ముందు విశ్వసించాలి. విశ్వసించిన తర్వాత, బాప్తిస్మం తీసుకున్న తర్వాత దేవుడు బైబిల్లో చెప్పిన మాట ఖచ్చితంగా నువ్వు పనిని జరిగించాలి భూమి మీద. వారసత్వానికి దేవుడు చూపించే రెండో క్వాలిఫికేషన్ ఏంటంటే, అసలు నిన్ను పిలిచిందే నా పని కోసం, పని చేయి, పరలోకపు వారసత్వాన్ని సంపాదించుకో అంటాడు.